తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Cantonment MLA Lasya Nanditha మరణం అటు ఆమె కుటుంబ సభ్యులను ఇటు ఆమెను అభిమానించే అభిమానులను చాలా కలతకు గురిచేసింది. ఇంతకీ ఆమెకి అంత్యక్రియలు ఎవరు చేశారు అనే విషయంపై అందరిలోనూ ఆసక్తి ఉంది. ఎందుకంటే 37 ఏళ్ల లాస్య నందిత వివాహం చేసుకోలేదు. చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా ఎన్నికైన అతి కొద్ది నెలల్లోనే ఆమె మరణం సంభవించడం నిజంగా బాధాకరం. ఆమెకి తండ్రి కూడా లేని పరిస్థితి. గత సంవత్సరం ఫిబ్రవరి 19న అప్పటి కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉన్న ఆమె తండ్రి సాయన్న అనారోగ్య కారణాలతో చనిపోయారు. ఆయన చనిపోయిన ఏడాది కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్న 4 రోజులకే ఆమె మరణం సంభవించడం వారి కుటుంబంలో విషాదం నింపింది. గత 2 ప్రమాదాల్లో తప్పించుకోగలిగిన లాస్య నందిత ఈ ప్రమాదంలో తప్పించుకోలేకపోయింది. యాక్సిడెంట్ తర్వాత పోస్టుమార్టం ముగించుకొని జనసందోహం మధ్య అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరిగాయి. అయితే ఆవిడ అంత్యక్రియలు ఎవరు చేస్తారు అనే విషయంపై అందరిలోనూ సందేహం. కారణం ఆమెకు సోదరీమణులు తప్ప సోదరులు లేకపోవడం, వివాహం జరగకపోవడం, తండ్రి కూడా లేకపోవడంతో అంత్యక్రియలు ఎవరు చేస్తారని సందేహం నెలకొంది. ఆమె పెద్దమ్మ కొడుకు లాస్య నందిత అంత్యక్రియలు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆమె అంత్యక్రియలు జనసందోహం మధ్య అధికార లాంఛనాలతో ముగిశాయి. అన్ని కార్యక్రమాలు ముగిసినప్పటికీ కుటుంబ సభ్యుల్లో, అభిమానుల్లో, ఆమెని ఎమ్మెల్యేగా ఎన్నుకున్న ప్రజల్లో విషాదం మాత్రం మిగిలే ఉంది. వారికి ధైర్యం కలగాలని కోరుకుంటూ ఆమె ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం.